అందరికీ నమస్కారం. ప్రతి తల్లి తమ పిల్లల్ని అత్యంత ప్రేమానురాగాలతో పెంచుతుంది. పెరిగే వయసులో ఉన్న పిల్లలకి అడిషనల్ ప్రోటీన్ ఫుడ్స్ ఇవ్వడంతో పాటుగా కుటుంబం మొత్తానికి సమతుల్య ఆహారాన్ని అందిస్తుంది. ఈ కాంటెక్స్ట్లో fruits, vegetables గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. న్యూట్రిషనిస్ట్స్ ముఖ్యంగా ఏం చెప్తున్నారంటే, మనం తినేటువంటి fruits, vegetables క్వాంటిటీని పెంచాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్తున్నారు. దీనికి కారణాలు ఏమిటో చూద్దాం. Fruits and vegetables అనగానే మనకి గుర్తొచ్చేది మైక్రో న్యూట్రియంట్స్, అంటే వాటిల్లో విటమిన్స్ అలాగే మినరల్స్ ఉంటాయి, అలాగే పీచు పదార్థం ఉంటుంది, ఈజీగా జీర్ణ వ్యవస్థ పనిచేయటానికి ఉపయోగపడుతుంది అని మనం అనుకుంటున్నాం. అంతకు మించి రెండు ముఖ్యమైన విషయాల్ని fruits, vegetables విషయంలో మీకు ప్రస్తావించాలి. ఒకటేంటంటే fruits, vegetables అంటే ప్లాంట్ ఫుడ్స్, అవి ఫైటోన్యూట్రియంట్స్ని కలిగి ఉన్నాయి. వీటిని ఫైటోకెమికల్స్ అని కూడా అనొచ్చు. అంటే మనకి జబ్బులు రాకుండా కాపాడేటువంటి శక్తి ఈ ప్లాంట్ ఫుడ్స్కి ఉందన్నమాట. ఎందుకంటే ఈ ప్లాంట్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో, fruits కావచ్చు, vegetables కావచ్చు, అవి పెరిగే దశలో రకరకాల మైక్రో ఆర్గానిజమ్స్ నుంచి వాటిని అవి ప్రొటెక్ట్ చేసుకోవటానికి కొన్ని కెమికల్స్ని రిలీజ్ చేస్తాయి. వాటిని ఫైటోకెమికల్స్ అంటాం లేదా ఫైటోన్యూట్రియంట్స్ అంటాం. వీటిని మనం ఎక్కువగా తినటం వల్ల మనం కూడా జబ్బుల బారిన పడకుండా ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉండొచ్చు. రెండోది ఏంటంటే ఈ fruits and వెజిటబుల్స్లో anti oxidants ఉన్నాయి. అంటే మన దినచర్యలో భాగంగా మనం బయటకు వెళ్ళినప్పుడు, రకరకాల పొల్యూటెంట్స్ని పీల్చుకున్నప్పుడు, ఎక్సర్సైజ్ చేసినప్పుడు, వాకింగ్ చేసినప్పుడు మన బాడీలో ఫ్రీ రాడికల్స్ తయారవుతాయి. ఆ ఫ్రీ రాడికల్స్ ఆరోగ్యవంతమైనటువంటి సెల్స్ మీద ఎఫెక్ట్ చూపుతాయి. ఈ ఫ్రీ రాడికల్స్ని చంపేయటానికి కావలసినవే యాంటీ ఆక్సిడెంట్స్. అవి fruits, వెజిటబుల్స్లో పుష్కలంగా ఉన్నాయి. అందుకని మనం ఇప్పుడు తింటున్నటువంటి fruits, vegetables యొక్క క్వాంటిటీని పెంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.